straight cut pant కోసం జస్ట్ ఈ మూడు కొలతలు ఉంటే చాలండి, ఈజీగా కట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే మనము ప్యాంట్ లెంత్ అయితే మెజర్ చేసుకోవాలండి. Pant length thirty nine inches వచ్చింది. సెకండ్ మెజర్మెంట్ వచ్చేసి మనకి వెస్ట్ లూజ్ అండి. చాలామంది వెస్ట్ లూజ్ అంటే మనకి ఇలా బ్లౌజ్కి తీసినట్టుగా వెస్ట్ లూజ్ తీస్తారండి. చూడండి, ఇలా అయితే కాదండి, ఇది బ్లౌజ్కి తీసే వెస్ట్ లూజు. ప్యాంట్కి ఎలా తీయాలి అంటే మనం ప్యాంట్ని ఎక్కడ వరకు వేసుకుంటామో వెస్ట్ బెల్ట్ అక్కడ నుంచి మనకి వెస్ట్ లూజ్ అనేది వస్తుందండి. సో ఇలా టేప్ని అయితే మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండాలండి టేప్ అయితే. సో మనం ఇలా మూవ్ చేసినప్పుడు కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వాలండి. థర్టీ టూ ఇంచెస్ ఉంది. థర్డ్ మెజర్మెంట్ వచ్చేసి హిప్ లూజ్ అండి. Hip loose thirty five inches వచ్చిందండి. కేవలం ఈ మూడు కొలతలతోనే ఈజీగా కట్ చేయొచ్చు. ముందుగా క్లాత్ అయితే ముడతలు లేకుండా ఐరనింగ్ అయితే చేయాలి. ఓపెన్స్ అయితే మన వైపు ఉండాలి స్ట్రైట్ కట్ ప్యాంట్కి. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు లైన్ అయితే చేసుకుంటున్నాను చూడండి. ఇటువైపు అంచులు ఉంటుంది కదా, మనకి స్టిచ్చింగ్ దగ్గర అయితే వ్రింకిల్స్ లాగా కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా నేను ఒక హాఫ్ ఇంచ్ లైన్ చేస్తున్నా చూడండి. ఈ మార్కింగ్ వచ్చేసి మనకి ప్యాంట్ లెంత్ ఎంత వరకు ఉంటుందో అంత దాకా ఈ మార్కింగ్ అయితే హాఫ్ ఇంచ్ వరకు మార్క్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్యాంట్ లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ ఉంది కాబట్టి నేను థర్టీ నైన్ ఇంచెస్ వరకు మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ అవతల వైపు మాత్రమే మెజర్ చేసుకోవాలి. కాల్ దగ్గర క్లాత్ ఫోల్డ్ చేయడానికి టూ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నా చూడండి. మీరు కట్స్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కట్స్ కూడా పెట్టవచ్చు సైడు, లేదు ఫుల్ ఫోల్డింగ్ అయితే చేయొచ్చు. సో టూ ఇంచెస్ అయితే సరిపోతుంది మీరు ఎలా చేసినా. సో దీన్ని అయితే మార్క్ చేసుకోండి ఫస్ట్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఇప్పటి నుంచి మనకి మెజర్మెంట్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో అందుకే ఇక్కడ నుంచి మనకి మెయిన్ మెజర్మెంట్ స్టార్ట్ అవుతుందండి. సో ప్యాంట్ లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ టూ ఇంచెస్ అయితే మైనస్ చేస్తున్నానండి. ఇది మనకి బెల్ట్ కోసము, వెస్ట్ బెల్ట్, అది ఎలాస్టిక్ వేయడానికి. సో ఇక్కడ నేను వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్కి మాత్రమే మార్క్ చేస్తున్నా చూడండి. థర్టీ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేశాను, టూ ఇంచెస్ మైనస్ చేసి. సో అక్కడైతే నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. మార్కింగ్ క్రాస్ రాకుండా స్కేల్ అయితే యూజ్ చేయండి, అదైతే బెస్ట్ అండి స్ట్రైట్ లైన్కి. మనకి ప్యాంట్ పొడవు వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడు డౌన్ మార్కింగ్ అయితే చేద్దామండి. ఇప్పుడు డౌన్ కోసము సిక్స్ ఇంచెస్ నుంచి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చండి. సిక్స్ ఇంచెస్ వచ్చేసి షార్ట్ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు తక్కువ ఉన్న వాళ్ళకి. సెవెన్ ఇంచెస్ మీడియం అండి, కొంచెం బొద్దుగా అలా ఉన్న వాళ్ళకి eight eight and half inches వరకు పెట్టవచ్చు. సో ఇక్కడైతే నేను సెవెన్ ఇంచెస్ పెడుతున్నానండి. హిప్ సైజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ అండి హిప్ సైజ్ ఇది, అందుకోసమని నేను సెవెన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సెవెన్ మార్కింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ అందరికీ సరిపోతుందండి. సో సెవెన్ ఇంచెస్ మీడియంగా పెడుతున్నా. మార్కింగ్ వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్ చేసుకోండి.
హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం వాయిస్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ప్యాంట్ లెంత్ మార్క్ చేశానండి. ఎక్స్ట్రా మార్కింగ్ అయితే హాఫ్ ఇంచ్ ఇక్కడ యాడ్ చేస్తున్నా చూడండి. ఈ మార్కింగ్ను కూడా లైన్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి thirty seven and half inches ఉంటుందండి ఇది మార్కింగ్. ఇప్పుడు మనకైతే ప్యాంట్ లెంత్ వచ్చింది. ఇప్పుడు డౌన్ లెంత్ కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడైతే క్రాచ్ ఏరియా అంటాం కదా, క్రాచ్ ఏరియా కోసం మార్క్ చేయాలండి. క్రాచ్ డౌన్ కోసం వచ్చేసి ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నానండి. ఈ ట్వెల్వ్ ఇంచెస్ అందరికీ సరిపోయే మార్కింగ్ అండి. కొంచెం బొద్దుగా ఉన్నారు అంటే డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే twelve twelve and half inches, triple X L ఉన్నారు అంటే థర్టీన్ ఇంచెస్ పెడితే సరిపోతుందండి. సేమ్ అటువైపు కూడా మనము ట్వెల్వ్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. దీన్ని కూడా మనం స్ట్రైట్ లైన్ అయితే చేసుకోండి. ప్యాంట్స్కి అయితే క్రాచ్ ఏరియా అంటే తెలియదు కదా, క్రాచ్ ఏరియా అంటే ప్యాంట్స్ జాయిన్ చేసే చోటు అండి, క్రాస్గా ఉంటుంది కదా. ఈ మార్కింగ్ వచ్చేసి మనకు ఓన్లీ క్రాచ్ ఏరియా డౌన్ మాత్రమే. క్రాచ్ ఏరియా ఎంత లెంత్ ఉండాలి అన్నది ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నామండి. సో హిప్ మనకి ఎంత వచ్చి థర్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చింది కదా. థర్టీ ఫైవ్ ఇంచెస్ని ఫోర్తో డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, ఎయిట్ పాయింట్ సెవెన్ ఇంచెస్ వస్తుంది కదా. సో ఎయిట్ పాయింట్ సెవెన్ ఇంచెస్కి వన్ ఇంచెస్ మార్క్ చేయండి. So nine point seven inches వస్తుంది. ఈ మార్కింగ్ నేను క్రాచ్ ఏరియా వెడల్పు కోసం, హిప్పు వెడల్పు కోసం నేనైతే మార్కింగ్ చేస్తానండి. హిప్ మార్కింగ్ మాత్రం హిప్ వెడల్పు ఎంతైతే వస్తుందో దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసి వచ్చిన దానికి వన్ ప్లస్ చేస్తే వచ్చే మార్కింగే మీ హిప్ వెడల్పు మరియు క్రాచ్ వెడల్పు అవుతుందండి. Crotch down twelve inches mark చేసాము. ఇప్పుడు నీ డౌన్ కోసము మార్కింగ్ అయితే చేసుకోవాలండి. నీ డౌన్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చండి. ట్వంటీ ఇంచెస్ వచ్చేసి షార్ట్ ఉన్న వాళ్ళకి, కొంచెం మీడియం ఉన్న వాళ్ళకి ట్వంటీ ఇంచెస్ సరిపోతుంది. హైట్ ఉన్న వాళ్ళకి ట్వంటీ టూ ఇంచెస్ వరకు నీ నీ డౌన్ సరిపోతుందండి. వీళ్ళు హైట్ ఉన్నారు కాబట్టి ట్వంటీ టూ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి ఇక్కడ. సో నీ డౌన్ ఈ మార్కింగ్ను కూడా మీరు స్ట్రైట్ లైన్ అయితే చేసుకోవాలండి. ప్రతిదీ స్ట్రైట్గానే ఉండాలి లైను. ఇక్కడ మనకి ఫోర్ మార్కింగ్స్ అయితే వచ్చాయండి. సో నేను ఇప్పుడు వెస్ట్ వెడల్పు కోసం వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ నడుము సైజు కదా, దాన్ని కూడా డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎంత వస్తుంది మనకి, ఎయిట్ ఇంచెస్ వస్తుంది కదా. సో ఎయిట్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ దగ్గర నేను వచ్చేసి ఎలాస్టిక్ యూస్ చేస్తున్నానండి. సో ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఎక్స్ట్రా మార్కింగ్ కోసం ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నానండి. ఎలాస్టిక్ యూజ్ చేయకపోతే ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి one and half inches two inches చాలండి, మీకు సరిపోతుంది. ఇప్పుడు నాకు నడుము వెడల్పు వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంటుందండి. Eight plus three equal to eleven కదా, సో లెవెన్ ఇంచెస్ వస్తుంది. మనకి పైన లైన్ అంటే ఇది వెస్ట్ వెడల్పు, ప్యాంట్ లెంత్ అండి పై మార్కింగ్. సో సెకండ్ మార్కింగ్ వచ్చేసి హిప్ డౌన్ మార్కింగు. సో ఇవి మీకు గుర్తుండాలని మార్కింగ్ అయితే రాస్తున్నాను.
ఇప్పుడు థర్డ్ మార్కింగ్ అండి. థర్డ్ మార్కింగ్ వచ్చేసి మనకి క్రాచ్ డౌన్ కదా, సో క్రాచ్ డౌన్ అండి ఇది. ఫోర్త్ మార్కింగ్ వచ్చేసి నీ లెంత్ అండి ఇది. సో నీ లెంత్ అని అయితే రాస్తున్నాను. కింద వచ్చేసి మనకి యాంకెల్ మార్కింగ్ కదా. సో ఫోర్ మార్కింగ్స్ అయిపోయాయి. ఇప్పుడైతే మనము క్రాచ్ వెడల్పు చూసాం కదండి, నైన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అని. సో మనం నైన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ ఇప్పుడు డౌన్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పే కదండి అది, hip length. So crotch down కోసం వెడల్పు కోసం కూడా nine point seven inches mark చేసుకోండి. సో ఈ మార్కింగ్ని మనమైతే స్ట్రైట్ లైన్ చేసుకోండి. వేస్ట్ దగ్గర మనము వెడల్పు తీసుకున్నాం కదండి లెవెన్ ఇంచెస్, ఆ మార్కింగ్ దగ్గరికి ఈ మార్కింగ్ కలపాలండి. సో చూడండి, ఇలా కొంచెం క్రాస్ వస్తుంది. క్రాచ్ రౌండ్ కోసం వచ్చేసి ఇక్కడ నేను మార్కింగ్ అయితే చేస్తున్నా చూడండి. టూ ఇంచెస్ ఎవరికైనా సరిపోతుందండి క్రాచ్ రౌండ్, అది కరువు కోసము. చాలా బొద్దుగా ఉన్నారంటే మాత్రమే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి, లేదంటే టూ ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుంది. క్రాచ్ వెడల్పు మనకి హిప్ మీద ఆధారపడుతుందండి, ఇది అందరికీ డిఫరెంట్గా ఉంటుంది కదా. సో అది మార్కింగ్ ఎంత వస్తుందో దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసి వచ్చిన దానికి ప్లస్ టూ ఇంచెస్ యాడ్ చేస్తే మనకి క్రాచ్ రౌండ్ అయితే వస్తుందండి. రౌండ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే కర్వ్ స్కేల్ అయితే యూజ్ చేయండి. ఇక్కడ మార్కింగ్ అన్నిటిని నేను పొడిగించుకుంటున్నా చూడండి. So knee length and crotch అంతా మొత్తం నేను లైన్ అయితే చేసుకుంటున్నాను ఫస్ట్. ఇది స్ట్రైట్ కట్ pant కాబట్టి మనకి ఫోర్ సైడ్స్ cutting చేస్తామండి. అందుకోసం మనం దీన్ని మిడిల్ పాయింట్ అయితే చూడాలండి. సో క్రాచ్ ఏరియా నుంచి మనకి ఎంత ఉంది, ట్వెల్వ్ ఇంచెస్ పాయింట్ త్రీ మా త్రీ ఇంచెస్ వరకు ఉంది కదా. ఇక్కడ నాకు మిడిల్ మార్కింగ్ వచ్చేసి సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ దాకా వస్తుందండి. సో ఇక్కడ నేను సిక్స్ పాయింట్ టూ ఇంచెస్కి అయితే మిడిల్ మార్క్ చేస్తున్నా చూడండి, మిడిల్ మార్కింగ్ ఇది. సో ప్యాంట్ ఎంత పొడవు ఉంటే అంత దాకా middle point six point two inches దాకా మిడిల్ పాయింట్ పెట్టండి. మార్కింగ్కే మనం కాలు వెడల్పు అటు ఇటు తీసుకుంటామండి. Six point two inches waist point వరకు ఇది మనకి మిడిల్ మార్కింగ్ అవుతుందండి. సో ఈ మిడిల్ మార్కింగ్ అటువైపు ఇటువైపే మనమైతే కాలు లూజ్ తీసుకుంటామండి. సో ఫోర్ సైడ్ కట్ చేస్తామన్నాం కదా స్ట్రైట్ కట్ ప్యాంట్కి. సో trouser కూడా సేమ్ అండి. ఇది జెంట్స్ ప్యాంట్కి ఐడియా ఉంటే సేమ్ ఇవే మార్కింగ్స్ చేస్తారండి జెంట్స్ ప్యాంట్కి. ఈ మార్కింగ్ అన్నిటిని స్ట్రైట్ లైన్ చేసుకోండి. యాంకెల్ వరకు మీరు స్ట్రైట్ లైన్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడైతే మనం కాలు లూజు మార్కింగ్ చేద్దామండి. కాలు లూజు సిక్స్ ఇంచెస్ అందరికీ సరిపోతుంది. బొద్దుగా ఉండే వాళ్ళకి సెవెన్ ఇంచెస్ అండి. సో సిక్స్ ఇంచెస్ అన్నాను కదా, ఇటువైపు త్రీ ఇంచెస్ ఇటువైపు త్రీ ఇంచెస్ మార్క్ చేస్తున్నా. కట్స్ పెట్టాలి సైడ్స్ అన్నా కూడా కరెక్ట్గా సరిపోతుందండి ఈ మెజర్మెంటు. నాకు ఎక్స్ట్రా ఖర్చు కావాలి, ఖర్చు కోసం మార్కింగ్ చేస్తామంటే ఇటువైపు హాఫ్ ఇంచెస్ అటువైపు హాఫ్ ఇంచెస్ మార్క్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సో మీరు ఏ మార్కింగ్ చేస్తారో దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. యాంకిల్ దగ్గర మర్చుకోవడానికి క్లాత్ అయితే పెట్టాం కదండి, సో దానికి కింది వైపుకి స్ట్రైట్ లైన్ అనేది చేసుకోండి ఫస్ట్ స్కేల్తో. సో కింది వైపుకి చేస్తున్నా చూడండి. ఇది వచ్చేసి కాలు దగ్గర మర్చుకోవడానికండి, పట్టీలాగా. సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పాలంటే కాలు పట్టి అండి. సో కాలు వెడల్పు కోసము మనము కాలు లూజ్ దగ్గర నుంచి క్రాచ్ ఏరియా వరకు అయితే మనం టేప్ని అయితే స్ట్రైట్గా ఉంచాలండి. సో చూడండి ఇలా పెట్టాలి. టేప్ అయితే మనకి జరగకుండా టేప్ మీద స్కేల్ ఉంచి నీ లెంత్ వరకు స్ట్రైట్ లైన్ అయితే చేసుకుంటానండి ఫస్ట్. అండ్ ఇక్కడ నీ లెంత్ వరకు మాత్రమే స్ట్రైట్గా లైన్ చేసుకోండి. ఇప్పుడు నీ లెంత్ క్రాచ్ ఏరియా వరకు కొంచెం క్రాస్గా అయితే మనం లైన్ చేసుకోవాలండి. ఇలా క్రాస్ చేసుకోవడం వల్ల క్రాచ్ ఏరియా కొంచెం సాగే గుణం ఉంటుందండి, కూర్చున్నప్పుడు చినిగిపోకుండా ఉంటుంది కదా, సో అందుకోసమే క్రాచ్ దగ్గర అయితే మార్కింగ్ చేసామండి. సేమ్ ఇటువైపు కూడా సేమ్ ప్రాసెస్ ఏనండి. సో ఇక్కడ కూడా సేమ్ మనము టేప్ యాంకిల్ లెంత్ నుంచి క్రాచ్ దగ్గర వరకు మనమైతే టేప్ని స్ట్రైట్గా ఉంచాలి. ఇక్కడ కూడా సేమ్ అండి, నీ లెంత్ వరకు స్ట్రైట్ లైన్ అయితే చేసుకోండి. సో నీ లెంత్ వరకు స్ట్రైట్ లైన్ అండి. ఇప్పుడు నీ లెంత్ నుంచి క్రాచ్ డౌన్ వరకు క్రాస్గా అయితే మార్కింగ్ చేయండి. ఇక్కడ కూడా మనకు కొంచెం సాగుతుందండి. ఇప్పుడు మనకి ఫోర్ పార్ట్స్గా ఉంటుందండి. ఇలా కట్ చేస్తే స్ట్రైట్ కట్ అవుతుంది. ఈ మార్కింగ్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు
ఎయిట్ క్లాస్.
ఈ మార్కింగ్స్ అయితే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుందండి, బట్ ప్యాంట్ అయితే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. కొంచెం బిగినర్స్కి అయితే కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో స్కిప్ చేయ చేయకుండా చూడండి, కరెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది మనకి. ప్రతి మార్కింగ్ ఇంపార్టెంట్ అండి స్ట్రైట్ కట్ ప్యాంట్లో మాత్రం. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి క్లాత్ని అయితే మాత్రం.
ఇది మనకి ప్యాంట్ ఫ్రంట్ పార్ట్ అండి ఇది. సో ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ ఉంటుందండి. సో నేను మార్కింగ్ అన్నిటి దగ్గర ఒకసారి టక్ అయితే పెడుతున్నా చూడండి. నీ లెంత్ దగ్గర కూడా మనకి మార్కింగ్ దగ్గర టక్స్ అయితే పెడుతున్నాండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చింది కదా, బ్యాక్ పార్ట్ కట్ చేద్దామండి ఈ మెజర్మెంట్ యూజ్ చేసి. సో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి వేసుకున్నట్టే వేసుకోవాలండి క్లాత్ అయితే. సో బ్యాక్ పార్ట్ పైన అయితే ఫ్రంట్ పార్ట్ ఉంచాలండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ అయితే ఉంటుందండి కొన్ని కొన్ని. సో ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా గమనించండి. సో మనకి ఇది స్ట్రైట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నుంచి క్రాచ్ ఏరియాకి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసుకోవాలండి బ్యాక్ పార్ట్ కోసము. సో చూడండి, ఇక్కడ ఒక డిఫరెన్స్ వచ్చింది. దీన్ని అయితే మార్కింగ్ చేసుకోండి. మిగిలిన మనకి నీ లెంత్ మార్కింగ్ ఇవన్నీ అయితే మార్కింగ్ అయితే చేసుకోండి మనకి గుర్తు కోసము. క్రాచ్ ఏరియా దగ్గర ఒక పావించ్ అయితే డౌన్ చేసుకోండి. సో ఇది మాస్టర్స్ యూజ్ చేసే టిప్ అండి. ఇది పావించ్ డౌన్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. క్రాచ్ ఏరియా దగ్గర పావించ్ డౌన్ దగ్గర అయితే మార్కింగ్ చేస్తున్నానండి. ఈ మార్కింగ్ దగ్గర అయితే రౌండ్ చేసుకోవాలండి కర్వ్ స్కేల్ యూజ్ చేసి. సో అంతే, చాలా సింపుల్గా ఉంటుందండి. ఇది మనకి బ్యాక్ పార్ట్ క్రాచ్ ఏరియా. ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ ఎంత సైజ్ ఉందో దానికి వెస్ట్ పైన త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి. సో చూడండి, ఒకవైపు త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇటువైపు వచ్చేసి మనకి సేమ్ లెంతే ఉంటుందండి. సో క్రాస్గా లైన్ అయితే చేసుకోండి. ఈ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ ఎందుకు బ్యాక్ పార్ట్కి అంటే కూర్చున్నప్పుడు సీట్ పాయింట్ దగ్గర కిందకి జరగకుండా ప్యాంటు ఉండడానికైతే త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తామండి. వేస్ట్ దగ్గర నేను ఎలాస్టిక్ యూజ్ చేస్తాను అన్నాను కదండి, ఎక్స్ట్రా మార్కింగ్ ఫ్రంట్ పార్ట్లోనే నేను చేశానండి త్రీ ఇంచెస్. సో నేను ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ ఏం చేయట్లేదు, సేమ్ త్రీ ఇంచెస్కే మార్కింగ్ చేస్తున్నానండి. ఇక్కడ క్రాచ్ దగ్గర మాత్రం ఒక పావించ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నానండి ఖర్చు కోసము. సో చూడండి, ఇలా ఒక పావించు, లేదు మాకు ఎక్కువ ఖర్చు కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మన క్రాచ్ రౌండ్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ అయితే చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి, కొంచెం అర్థం చేసుకోవాలంతే. ఈ మార్కింగ్ అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి మనము. వెస్ట్ దగ్గర నేను ఎక్స్ట్రా మార్కింగ్ ఏం చేయట్లేదండి, ఓన్లీ క్రాచ్ దగ్గర మాత్రమే ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేస్తున్నాను అంతే. ఇదేనండి డిఫరెన్స్. బ్యాక్ పార్ట్ కాలు లూజ్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కాలు లూజు ఫ్రంట్ పార్ట్ కాలు లూజ్ కన్నా ఎక్స్ట్రా ఉంటుందండి. సో అందుకోసం ఇక్కడ నేను వన్ ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నా చూడండి. ఎక్స్ట్రా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. సో నేను వన్ ఇంచెస్ అయితే నాకు సరిపోతుంది.
సో క్రాచ్ ఏరియా వరకు వన్ ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నా చూడండి. సేమ్ ఇటువైపు కూడా అంతేనండి, వన్ వన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను క్రాచ్ ఏరియా వరకు. ఈ మార్కింగ్ అన్నిటిని ఒకసారి స్ట్రైట్ లైన్ అయితే చేసుకోండి. సో సేమ్ అండి, మనమైతే నీ నీ లెంత్ వరకు, యాంకిల్ నుంచి నీ లెంత్ వరకు స్ట్రైట్ లైన్ చేసుకోవాలి. నీ లెంత్ నుంచి క్రాచ్ ఏరియా వరకు కొంచెం క్రాస్గా అయితే చేసుకోవాలండి లైను. సో దీనివల్ల మనకి కొంచెం సాగుతుంది అని చెప్పాను కదా, సేమ్ రీజన్ అండి. ఇటువైపు కూడా సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ వెడల్పు ఎక్కువగా ఉంటుందండి. సో ఇప్పు పాయింట్ కదా, అందుకే ఇప్పుడైతే మీకు అర్థమైంది అనుకుంటానండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ ఎందుకు ఉంటుంది అన్నది. మార్కింగ్ చేసిన విధంగా అయితే cutting అయితే చేసుకోవాలండి. సేమ్ మన ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే చేసామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే. మెజర్మెంట్స్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది అంతేగాని ఈ ప్యాంట్ అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం మార్కింగ్ చేసాం కదా కాలు పట్టీకి, సో యాస్టీజ్ మార్కింగ్స్ అయితే బ్యాక్ పార్ట్ మీద అయితే వేయాలండి. సో చూడండి, అటువైపు ఇటువైపు నేను మార్కింగ్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా వీటిని అన్నిటిని స్ట్రైట్ లైన్ చేసుకోండి. నీ పాయింట్ కూడా సేమ్ అండి, నీకు మార్కింగ్ చేసాం కదా, నేను కూడా మార్కింగ్ అయితే స్ట్రైట్ లైన్ చేసుకోండి. ఇదైతే మనకి బ్యాక్ పార్ట్ వచ్చింది. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ టక్స్ అయితే పెట్టుకోవాలండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈక్వల్గా రావడానికి. అయితే మనకి నీ లెంత్ మార్కింగ్ కదండి, అదే మోకాలి లెంత్. సో ఇక్కడ కూడా టక్స్ ఇవ్వాలండి బ్యాక్ పార్ట్కి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా ఉండాలి. నీ పాయింట్ కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చిందండి. ఇప్పుడైతే మనం వెస్ట్ బెల్ట్ అయితే cutting చూద్దాం. వెస్ట్ బెల్ట్ మార్కింగ్ కోసం బ్యాక్ పార్ట్ మెజర్ చేయాలండి. సో బ్యాక్ పార్ట్ వెస్ట్ ఎంత వచ్చింది, థర్టీన్ ఇంచెస్ వచ్చింది. సో టూ ఇంచెస్ ఖర్చుకి వెళ్తుందండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. మిగిలింది లెవెన్ ఇంచెస్ మాత్రమే. ఈ లెవెన్ ఇంచెస్ని ఫోర్తో మల్టిప్లై చేస్తే ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి మనకు. ఫార్టీ ఫోర్ ఇంచెస్ని వెస్ట్ బెల్ట్కి యూజ్ చేయాలండి, ఎలాస్టిక్ కాబట్టి. వెస్ట్ బెల్ట్ కోసం నేను ఫార్టీ ఫోర్ ఇంచెస్ మార్క్ చేయాలండి. నాకు క్లాత్ ఇక్కడ తక్కువ ఉంది, ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంది ఇక్కడ. సో మిగిలింది నాకు ఎక్స్ట్రా ఖర్చు పడుతుంది క్లాత్ అయితే అతుకులు. వెస్ట్ బెల్ట్ వెడల్పు వచ్చేసి two inches, extra one inch add చేసి త్రీ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నా చూడండి. పై వైపు కూడా మనకి త్రీ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలండి. So belt.
ఈ మార్క్ అన్నిటిని స్ట్రైట్ లైన్ అయితే చేసుకొని కట్ చేసుకోండి. ఎక్కడ మన క్రాస్ లేకుండా వెస్ట్ బెల్ట్ చూసుకోవాలండి. హెచ్చు తగ్గు ఉంటే తర్వాత స్టిచ్చింగ్ అప్పుడు కష్టమవుతుంది కదా, సో అందుకే ఈ మార్కింగ్స్ని cutting చేయాలండి మార్క్ చేసిన విధంగా అయితే. వెస్ట్ బెల్ట్ జాయింట్ కోసం ఇంకో క్లాత్ అండి ఇది. సో ఫస్ట్ది ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంది, ఇదైతే నేను మార్క్ చేస్తున్నానండి మిగిలినది. సో ఎయిటీన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. Eighteen plus twenty seven inches కలిపితే మనకి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. సో ఫార్టీ ఫైవ్ ఎందుకంటే వన్ ఇంచ్ ఖర్చు కోసం అండి. సో అందుకోసమే ఈ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది కదా, సేమ్ మార్కింగ్ త్రీ ఇంచెస్ చేస్తున్నానండి ఇక్కడ. ఈ మార్కింగ్ వెంబడే కట్ చేసుకోవాలండి. సో మనకైతే ఇక్కడ ఎలాస్టిక్ వేయడానికి వెస్ట్ బెల్ట్ అయితే రెడీ అయ్యింది. ఇక్కడ మనకి వెస్ట్ బెల్ట్ అయితే రెడీ అయ్యిందండి. వెస్ట్ బెల్ట్లోకి ఎలాస్టిక్ కట్ చేసుకోవాలి కదా, సో ఎలాస్టిక్ వేయడానికి మనకి వెస్ట్ సైజ్ ఎంత థర్టీ టూ ఇంచెస్ వచ్చింది కదా, థర్టీ టూ ఇంచెస్లో త్రీ ఇంచెస్ మైనస్ చేస్తున్నానండి. ఎలాస్టిక్ మనకి ఎంత సాగుతుందో చూసుకొని. సో ట్వంటీ నైన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసి కట్ చేశానండి ఎలాస్టిక్ని. సో ఎలాస్టిక్ మనకి ట్వంటీ నైన్ ఇంచెస్ ఉంది. వెస్ట్ బెల్ట్ వచ్చేసి మనకి ఫార్టీ సిక్స్ ఇంచెస్ ఉంది, ఖర్చుకి వెళ్తుంది కదా, సో సరిపోతుందండి. ప్యాంట్కి అయితే నేను ప్యాకెట్స్ వేయాలనుకుంటున్నానండి. సో టూ ప్యాకెట్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేశానండి. వెడల్పు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది, పొడవు వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. సో ఇలా మీరు కావాలంటే ఇలా రౌండ్ షేప్లో కూడా మీరు ప్యాకెట్ వేసుకోవచ్చండి, లేదంటే స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు ప్యాకెట్ని. ఈ స్ట్రైట్ ప్యాకెట్ వచ్చేసి జెంట్స్ ప్యాకెట్కి యూజ్ చేస్తామండి, ఇది మాస్టర్స్ యూజ్ చేస్తారు టిప్స్ ఇవి. నేను కూడా స్ట్రైట్ ప్యాకెటే వేస్తున్నానండి, సో అందుకే షేప్ ఏం తీయట్లేదు. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చిందండి, బ్యాక్ పార్ట్ వచ్చింది, సో బెల్ట్ వచ్చింది కదా మనకి, ఎలాస్టిక్ వచ్చింది. ప్యాంట్కి టూ సైడ్ ప్యాకెట్స్. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.